గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీరామ్.
ఇలాగా శుభోదయం అండి. ఇలాగా కొన్ని పదాలు మనం చేర్చుకుని లిఖామి, అహం లిఖామికి మధ్యలో అహం అంటే నేను, కర్త, లిఖామి క్రియ, మధ్యలో కర్మ ఏదైనా పెట్టుకోవచ్చు. ద్వితీయ పర ద్వితీయ విభక్తిలో వస్తుంది ఏదైనా సరే. అమరకోశం లిఖామి, కవితాం లిఖామి, కోశ పుంలింగం కాబట్టి ద్వితీయ విభక్తిలో ప్రథమ విభక్తి ప్రథమవచనంలో ఏకవచనంలో అమరకోశం అవుతుంది.
జై శ్రీరామ్.
లేఖ పుంలింగం లేఖం అవుతుంది. కవితా స్త్రీలింగం కవితాం అవుతుంది. పాఠ పుంలింగం పాఠం అవుతుంది. గణితం నపుంసలింగం గణితం అవుతుంది. ఆంగ్లం నపుంసలింగం ఆంగ్లం అవుతుంది. పరీక్షా స్త్రీలింగం పరీక్షాం అవుతుంది. కథా స్త్రీలింగం కథాం అవుతుంది. నిబంధ పుంలింగం నిబంధం నపుంస నిబంధ పుంలింగంలోనూ నపుంసలింగంలో ఉంటుంది. కాబట్టి ద్వితీయ విభక్తిలో వచ్చేటప్పటికల్లాను నిబంధం అని వస్తుంది. ఈ పెట్టుకున్న వాక్యాలు రాస్తాం. అహం సంస్కృతం లిఖామి, అహం అమరకోశం లిఖామి, అహం కవితాం లిఖామి, ఇలా వాక్యాలు రాసుకుంటాం. అర్థాలు కూడా రాయాలి వాటికి. వచ్చు కదా అని ఊరు ఊరుకోకూడదు, నాకు వచ్చేసింది అనుకోకూడదు, రాయాలి. పుస్తకాలు పుస్తకాలు రాస్తూ ఉంటేనే అవుతుంది. నేనే రాయాలి, చదువుతూ ఉండాలి. ఇవి పక్క పక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండాలి. ఇంట్లో కూడా అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలి. అహం కిం కరోమి అని ప్రశ్న వేసుకుని మనం వస్తుంది. ప్రశ్నలు చెప్పలేదనుకోండి తర్వాత వస్తుంది, చేస్తున్నాను అని. ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఇది ప్రథమ అంటే ఉత్తమ పురుషులో చెప్పుకోవడం అవుతుంది. అలాగే ఇక మధ్యమ పురుషులో చూద్దాం. ఇక్కడ త్వం అని మధ్యమ పురుషులు చెప్పాం కదా, ఇందాకేమో అహమని ఉత్తమ పురుషులు చెప్పుకున్నాం. ఇప్పుడు త్వం సంస్కృత భాషాం లిఖసి, స్త్రీలింగం కాబట్టి సంస్కృతం అన్నప్పుడు నపుంసలింగం అవుతుంది. ఇదంతా మధ్యమ పురుష. ఇవన్నీ కూడా మళ్ళీ అమ అమరం అమరకోశం అని కవితామని ఇవన్నీ మనకు కర్మలు వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒక పది కర్మలు వాక్యాలైనాయి. ఎన్ని వాక్యాలైనాయి? సంస్కృత భాషామని ఏకం ఏకం, అమరకోశం ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షడ్, సప్త, అష్ట, నవ, అష్టౌ, నవ, దశ, పది వాక్యాలైనాయి. ఈ పది వాక్యాలన్నీ మీరు రాయాలి. అలాగే మధ్యమ పురుషుడు కూడా పది వాక్యాలు రాయాలి. ఇప్పుడు ఇంకా ప్రథమ పురుషుడు చెప్పుకుంటూ వద్దాం. సహా అంటే సా పుంలింగమైనా సరే స్త్రీలింగమైనా సరే సంస్కృత భాషాం లిఖతి, ఆమె రాయుచున్నది, అతడు రాయుచున్నాడు. అలాగే సహా అమరకోశం లిఖతి, సహా కవితాం లిఖతి, సా అమరకోశం లిఖతి, సా కవితాం లిఖతి, ఇలా ఈ వాక్యాలన్నీ రాయాలి. అనుకుంటుండొచ్చు, మాకు వచ్చి వచ్చేసి మాకు అర్థమైపోయింది, అనవసరంగా రాయమంటున్నారు గురువుగారు పిచ్చోరైనా, ఆయనకి రాకపోతే ఆయన రాసుకోవచ్చు కదా, మనకెందుకు చెప్పడం అని అనుకుంటున్నారేమో. అక్కర్లేదు, అలాగా రాయాలి. వచ్చినా సరే రాయాలి, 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 వచ్చినా సరే రాయాలి. రాస్తుంటేనే వస్తుంది, గుర్తుంటుంది. కాబట్టి అలాగా ప్రథమ పురుష కూడా రాసేయాలి. ఇక్కడ ఎన్నైనాయి? మూడు పదులు ముప్పై వాక్యాలు అయిపోయినాయి. ప్రథమ పురుష, ఉత్తమ పురుష, మధ్యమ పురుషుల్లో ఏకవచనాల్లో ఒక క్రియాపదాన్ని ఉపయోగించుకుంటూ పది వాక్యాలు రాసుకుంటే ముప్పై వాక్యాలు రాయగలిగాం. ఇప్పుడు పైన మనకు ఉన్నాయి కదా, బాలహ బాలా, వృద్ధ వృద్ధ, తరుణ తరుణీ, యువక యువతి అని కొన్నాళ్ళు ఉన్నాయి కదా, కొంచెం పదాలు ఉన్నాయి కదా, అవి కూడా రాయాలి. అవి ఎన్ని ఉంటే అన్నీ, అవి తొమ్మిది ఉంటే తొమ్మిది, పది ఉంటే పది వాక్యాలు పదాలు, అవి ఒక నాలుగు ఐదు ఉంటాయి బహుశా, ఎన్ని ఉంటే అన్నీ. ముందు మా మొదటి రోజు పాఠం చెప్పుకున్నాం కాబట్టి అవన్నీ కంటిన్యూస్ రాస్తూ ఉండాలి. అక్కడ ఇలాంటప్పుడు సమయంలోనే మీరు సొంత వాక్యాలు ఏమన్నా అక్కడ బాలహ పేరు తీసేసేసి ఎవరిదో రాముడి పేరో, కృష్ణుడి పేరో, భీముడి పేరో, ఎవరిదో ఒకటిది మీ విద్యార్థి పేరో, మీ అబ్బాయి పేరో అక్కడ పెట్టుకోవచ్చు. ఇలాగైతే ఏమవుతుంది, మనకి వాక్యాలు కనీసము వంద వాక్యాలు తప్పు లేకుండా వస్తాయి. ఒక్కొక్క దానికి పది వాక్యాలు చొప్పున లెక్క వేసుకుంటే ఒక వంద వాక్యాలు తక్కువ లేకుండా వస్తాయి. అంటే రోజుకు ఒక వంద వాక్యాల పైన మనము ఒకే భాష గురించి రాస్తున్నాం. మూడు క్రియాపదాలు రాసుకుంటూ వచ్చామంటే మూడు మొత్తం అదే మూడు పురుషులు, మూడు మూడు వచనములు, ఒకే వచనము, ఒకే కొంత వర్తమాన కాలము, ఇదంతా ప్రథమ ఏకవచనమే. ఉత్తమ పురుష ఏకవచనము, మధ్యమ పురుష ఏకవచనము, ప్రథమ పురుష ఏకవచనము, వర్తమాన కాలము. కాబట్టి ఇలాగ మూడింటి వచ్చినప్పుడు మనకు కొంచెం ఈ వ్యవస్థ బాగా పెరిగే వాక్యాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఇంకో ఇవాళకి ఇవాళకి ఈ పాఠం సరిపోతుంది. రేపు ఇంకో పాఠం ఉంది, గచ్చతి అనే క్రియాపదం రేపు ఉపయోగించుకుందాం. ఇవాళ వరకు లిఖతి అయిపోయింది. లిఖతి, లిఖామి, లిఖసి ఏకవచనంలో అయిపోయింది. గచ్చతి అనే క్రియాపదాన్ని రేపు ఉపయోగించుకుందాము. శుభ్రంగా వీటన్నింటినీ రాయ రాయండి పాఠాల రూపంలోను. శుభం భవతు. జయతు సంస్కృతం, జయతు భారతం.
నేర్చుకుందామా సంస్కృతం అనే ఒక గ్రూపును రంగాచార్య మహోదయ మనకు అందించారు. ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే సంస్కృత పాఠాలను వినవచ్చును.